హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఉన్నాయా? అయితే మీరు ఈ చిన్న పని చేస్తే మీకు చాలా లాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు పోయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మనకు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అయితే ఆర్థిక ఇబ్బందులను మనం అధిగమించాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం అలాగే వాస్తు శాస్త్ర ప్రకారం తాబేలు చాలా శుభప్రదంగా చెప్పబడుతుంది. తాబేలు విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుంది. విశ్వాసాల ప్రకారం విష్ణువు కూర్మ రూపంలో అవతరించాడు. అందుకే తాబేలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కూడా నివసిస్తుందని చెప్తారు. తాబేలు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనదిగా చెప్పబడుతుంది. దీనిని ఇంట్లో ఉంచడం చాలా పవిత్రమైనదిగా కూడా చెప్పవచ్చు. అయితే తాబేలుని ఇంట్లో పెంచుకోవడం కష్టం కనుక లోహంతో చేసిన తాబేలును తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర ప్రకారం లోహంతో చేసిన తాబేలు కోరికలను తీర్చగలదు. తాబేలును ఉత్తర దిశలో ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కోరిక త్వరలో నెరవేరుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్య లేదా ఇబ్బందిని ఎదుర్కొంటున్నట్లయితే ఇంట్లో స్ఫటిక తాబేలు ఉంచుకోండి. వాస్తుశాస్త్ర ప్రకారం స్ఫటిక తాబేలును ఇంట్లో ఉంచడం చాలా శుభప్రదం. ఇది డబ్బుకు సంబంధించిన సమస్యను దూరం చేస్తుంది. ఇంట్లో ఉంచడం వల్ల ప్రతికూల శక్తి కూడా తొలగిపోతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం విద్యార్థులకు చదువుపై ఆసక్తి లేకుంటే, చదువుకునే సమయంలో వారి మనసు లగ్నం చేయాలనుకుంటే అలాంటి విద్యార్థులు తమ స్టడీ టేబుల్పై ఇత్తడి లోహంతో చేసిన తాబేలును ఉంచుకోవాలి. ఇత్తడి ఇత్తడితో తయారు చేసిన తాబేలును స్టడీ టేబుల్పై ఉంచడం వల్ల విద్యార్థుల మనసు చదువుపైనే కేంద్రీకరిస్తుందని విశ్వాసం. ఈ పరిహారం దృష్టి లోపాల నుండి కూడా రక్షిస్తుంది. కొత్త వ్యాపారాన్ని లేదా కొత్త ఉద్యోగాన్ని ప్రారంభిస్తున్నట్లయితే ఆ దుకాణం లేదా ఆఫీసులో వెండి లోహంతో చేసిన తాబేలును ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుందని, సంపద స్థిరంగా ఉంటుందని నమ్మాలి. ఇక లోహంతో చేసిన తాబేలు ఉంగరం కూడా చాలా వాడుకలో ఉంది. ఈ ఉంగరం చాలా శుభ ఫలితాలను ఇస్తుందని భావిస్తారు. అందువల్ల ఎక్కువ మంది వేలికి తాబేలుతో చేసిన ఉంగరాన్ని ధరిస్తారు. విశ్వాసాల ప్రకారం శుక్రవారం లేదా అక్షయ తృతీయ, దంతేరస్ లేదా దీపావళి లేదా పవిత్రమైన రోజుల్లో లోహంతో చేసిన తాబేలు ఉంగరాన్ని ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సొంతం అవుతుంది. కాబట్టి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో తప్పకుండా మరి ఈ తాబేలు విగ్రహాన్ని లేదా తాబేలు బొమ్మను లేదా తాబేలు ఉంగరాన్ని ఈ ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క ప్లేస్లో మనం పెట్టుకోవడం వల్ల, అంటే మనం అనుకూలంగా వ్యాపారంలో కావాలంటే వ్యాపారం, చేతికి కావాలంటే చేతికి, అలాగే ఉద్యోగం పొందాలంటే ఉద్యోగం, అలా ప్రతిదీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఈ వీడియోలో చెప్పినట్టుగా ప్రయత్నించండి. ఫలితాలు చూడండి, తప్పకుండా మీకు ఫలితాలు కలుగుతాయి. Thank you thank you for watching.